సుబ్బు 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 అన్ని మన వాళ్ళు చూసుకుంటారు, అన్ని మన వాళ్ళు చూసుకుంటారు, ఇబ్బంది ఏం లేదు. అన్ని మన వాళ్ళు చూసుకుంటారు. ఇక్కడ ఏముండదు, అన్ని చూసుకుంటారు. ఓకేనా? మీరు మేడంతో టచ్లో ఉండండి, మేడంతో టచ్లో ఉండండి. ఓకే డన్, మళ్ళీ మాట్లాడదాం.
నిన్నటితో బచ్చలమల్లి సినిమా షూటింగ్ అంతా ఫినిష్ అయింది. నేను, మా డైరెక్టరు, మా ప్రొడ్యూసర్లు ఇద్దరం కలిసి తిరుమల వచ్చాం. రేపు హీరో గారి బర్త్డే సందర్భంగా మా సినిమా గ్లిమ్స్ వస్తున్నాయి. దానికి స్వామివారి బ్లెస్సింగ్స్ తీసుకోవడానికి వచ్చాం. Thank you. ఇది నరేష్ గారు ఇంతవరకు చెయ్యని ఒక కొత్త ప్యాటర్న్ సినిమా అండి. డెఫినెట్గా ఫస్ట్ లుక్ ఒక మంచి బజ్ వచ్చింది. అలాగే ఆ బజ్ని కంటిన్యూ చేస్తూ గ్లిమ్స్ ఉంటుంది. ఇది నరేష్ గారి కెరీర్లో the best film అవబోతుందండి కమర్షియల్గా.
నమస్కారం అండి. ఈరోజు వెంకటేశ్వర స్వామి వారి దర్శనం అయింది. రేపు నరేష్ గారి బర్త్డే సందర్భంగా ఒక గ్లిమ్స్ వీడియో వదులుతున్నాం. ఖచ్చితంగా స్వామివారి బ్లెస్సింగ్స్తో అందరికీ నచ్చుతుందని బలంగా నమ్ముతున్నాం, బలంగా కోరుకోవడానికి వచ్చాం. సో అలాగే సినిమా కూడా చాలా అద్భుతంగా వచ్చింది. నరేష్ గారి కెరీర్లో one of the milestone film అవుతుందని నమ్ముతున్నాం. స్వామివారి ఆశీస్సులు ఉంటాయి కాబట్టి జరుగుతుంది అని ఇంకా గట్టిగా నమ్ముతున్నాం. Thank you. ఇంకా ఈ సినిమా రిలీజ్ తర్వాత ఉంటుందండి. ఆశా మూవీస్ బ్యానర్లోనే ఉంది. ఆ త్వరలోనే తెలుస్తుంది హీరో ఎవరో ఏంటి అన్నది.